ఇండియన్ ప్రీమియర్ లీగ్ 17వ ఎడిషన్ ద్వారా rohitsharma టీ20 క్రికెట్లో 500 సిక్సర్లు కొట్టాడు. దీంతో Chris Gayle 1056, Kieron Pollard 860, Andre Russell 678, Colin Munro 548 తర్వాత ఈ ఘనత సాధించిన ఐదో బ్యాట్స్మెన్గా నిలిచాడు. ముంబైలోని వాంఖడే స్టేడియం వేదికగా జరిగిన ipl 29వ మ్యాచ్లో rohitsharma అద్భుత సెంచరీ చేశాడు. చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన ఈ మ్యాచ్లో ముంబైకి శుభారంభం అందించిన hitman 63 బంతుల్లో 5 భారీ సిక్సర్లు, 11 ఫోర్లతో అజేయంగా 105 పరుగులు చేశాడు. ఈ ఇన్నింగ్స్లో 5 సిక్సర్లతో టీ20 క్రికెట్లో 500+ సిక్సర్లు కొట్టిన తొలి భారతీయుడిగా నిలిచాడు. అంతేకాదు, ఈ ఘనత సాధించిన ప్రపంచంలో ఐదో బ్యాటర్గా నిలిచాడు. అంతేకాకుండా rohitsharma టీ20 క్రికెట్లో 1000+ ఫోర్లు, 500+ సిక్సర్లు కొట్టిన రెండో బ్యాట్స్మెన్గా ప్రపంచ రికార్డును కూడా కలిగి ఉన్నాడు. ఇంతకు ముందు ఇలాంటి ఘనత క్రిస్ గేల్ మాత్రమే చేశాడు. 455 టీ20 ఇన్నింగ్స్లు ఆడిన క్రిస్ గేల్ 1132 ఫోర్లు, 1056 సిక్సర్లు కొట్టి ప్రపంచ రికార్డు సృష్టించాడు. ఇప్పుడు ఈ జాబితాలోకి rohitsharma కూడా చేరిపోయాడు. .419 టీ20 ఇన్నింగ్స్లు ఆడిన rohitsharma 502 సిక్సర్లు, 1028 ఫోర్లు కొట్టాడు. దీని ద్వారా అతను టీ20 క్రికెట్లో 1000+ ఫోర్లు, 500+ సిక్స్లు కొట్టిన మొదటి భారతీయుడు, ప్రపంచంలోని రెండో బ్యాట్స్మెన్గా నిలిచాడు. ఈ మ్యాచ్లో rohitsharma సెంచరీ చేసినప్పటికీ mumbaiindians ఓడిపోయింది. చెన్నై సూపర్ కింగ్స్ నిర్దేశించిన 206 పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో mumbaiindians జట్టు 20 ఓవర్లలో 6 వికెట్లు కోల్పోయి 186 పరుగులు మాత్రమే చేసింది. దీంతో 20 పరుగుల తేడాతో ఓటమి పాలైంది.